బీజేపీ నాయకులు ర్యాలీ తీశారు ఈ కార్యక్రమంలో బీజేపీ ఇన్ఛార్జ్ ప్రభాకర్ గౌడ్ ఉలవల వెంకటేష్ గాజ్లా నవీన్ పులిగోపి బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు పైకి చెప్పుకోవడం మాత్రమే ఆ రిజర్వేషన్ ఎప్పుడు ఆ రోజు బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు భారతదేశం యొక్క ఆర్మీ ఆ రోజు ప్రభుత్వం మూడు లక్షల మంది సైనికులు కోల్పోయి బంగ్లాదేశ్ ఏర్పడడం సహకరించింది రిజర్వేషన్ తోటి బంగ్లాదేశ్ లో హిందువులందరినీ ఇక్కడి నుంచి పంపించేసాలి చంపేయాలి వాళ్ళ జనాభా తగ్గాలనే ఒకే ఆలోచనతో ఇరవై ఏడు శాతం ఉన్న హిందువులు ఇవాళ తొమ్మిది శాతం రావడం జరిగింది అక్కడ హిందువులను పారదలితే వాళ్ళ ఆశ దొరుకుతుంది వాళ్ళ భూములు దొరుకుతాయి అవసరమంటే అమ్మాయిలను ఆడుకోవచ్చు ఏవైనా దురాలోచనతో మాత్రమే అక్కడ ఉన్న జిహా తీవ్రవాదం ముస్లింస్ ఏమంటే ఒక తోటి ప్రాంత బంగ్లాదేశ్ పని దాడి జరిగింది అమాయక హిందువులను మహిళల్లో పార్చుకోవడం జరిగింది జనరంగ లోపల పోవడం జరిగింది మహిళలను తేడలేదు పురుషులను తేడలేదు నడి రోడ్ లోపల జరిగింది ఎంత దారుణమైన పరిస్థితితో భారతదేశంలో ప్రతి హిందువులు ఇవాళ ఆలోచించాలి పాకిస్తాన్ లో అదే పరిస్థితి దారుణ దారుణంగా చంపడం జరిగింది అనేక మంది కూడా దేశం నుంచి పారిపోయి మన దేశం రావడం జరిగింది అక్కడ ఉన్న హిందువులు ఇవాళ బతుకుతున్నామంటే బతుకుతున్నారు ఎంత దారుణంగా బతుకుతున్నారో మనకు తెలియని పరిస్థితి తెలిసిన కానీ మన దగ్గర రాజకీయ పనికి మన తోటి పట్టించుకోలేని పరిస్థితి అఫ్గనిస్తాన్ పరిస్థితి ఏంది వల్ల బంగ్లాదేశ్ పరిస్థితి వల్ల పాకిస్తాన్ పరిస్థితి అంటే హిందువుల సంస్థలు మొత్తం తొలగించడము మందుల పైన దాడి చేయడము అమ్మాయిల పైన దాడి చేయడము ఆవులను కోసుకోవడము హిందువుల నుంచి కాల్ చేయడం ఒకే ఒక దూరం దేశం మాత్రమే ఆధారం వాళ్ళందరూ చూస్తున్నారు భారతదేశంలో ప్రభుత్వం ఏం చేస్తుంది హిందువులు ఏం చేశారు మమ్మల్ని ఏ విధంగా కాపాడుతారనే ఒకే ఆలోచనతోటి ప్రపంచ దేశంలో హిందువులు బతుకుతున్నారు కాబట్టి ఆధారం పాకిస్తాన్ లోపల బంగ్లాదేశ్ లోపల కావచ్చు ఆఫ్ఘనిస్తాన్ ఏ ఇస్లామిక్ దాడి జరిగితే దానికి మనము స్పందించాలి వాళ్ళని కాపాడుకోలే అప్పుడు మాత్రమే రక్షించగలుగుతాం రాజకీయ నాయకులారా నీకు ఒకటే కోరుతున్నాం బాబు ఎలక్షన్ తీసుకోండి ఏ ప్రభుత్వం అన్న రాని ఎవరైనా ఉండండి అభ్యంతరం లేదు కానీ హిందువులకు అన్యాయం జరిగితే రండి బయటకు రండి మాట్లాడండి చాలా సంఘాలు ఉంటాయి ఎక్కడిన ఒక ముస్లిం కు వేరే దేశంలోపల ఒక చిన్న దాడి జరిగితే భారతదేశంలోపల ఆ టోపులు పెట్టుకొని రోడ్డు పైకి వచ్చి శాంతి ర్యాలీ చేస్తారు ధర్నాలు చేస్తారు ఉద్యమాలు చేస్తారు పందులు చేస్తారు అరే బాబులారా హిందువుల ఈ మనుషులు కావు హిందువులు మనుషులు గారు اوه <laughs>